తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ ప్రాంతంలో చిరుత కలకలం రేపుతుంది. దివాన్ చెరువు నుంచి కడియం ప్రాంతానికి చిరుత వచ్చినట్లు అధికారులు తెలిపారు. పాదముద్రల జాడ ద్వారా గుర్తించామన్నారు అధికారులు. 4 రోజులుగా రాజమండ్రి శివారు సీసీ ఫుటేజ్లలో చిరుత జాడలు కనిపించట్లేదన్నారు. కడియం వీరవరం రోడ్డు మధ్యలో దోషాలమ్మ కాలనీలో చిరుత జాడలు కనిపించడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. చిరుత అడుగుజాడలతో అలర్ట్ అయిన అటవీ అధికారులు కడియం అటవీ ప్రాంతాన్ని నిశితంగా పరిశీలిస్తున్నారు. నర్సరీల్లో ఉండేవారు స్థానికులు జాగ్రత్తగా ఉండాలని అటవీ శాఖ అధికారులు హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్లైన్ ద్వారా అందిస్తారు. గణేష్,
అంటే గడిచిన 2 వారాల నుంచి దివాన్ చెరువు అటవీ ప్రాంతంలోనే చిరుతపులి సంచరించింది. కానీ 3 రోజుల నుంచి సీసీ ఫుటేజ్లు ఎక్కడా కూడా కనిపించట్లేదని చెప్పి ఇటు అటవీ శాఖ అధికారులు మీడియాకు సమాచారం ఇచ్చినటువంటి నాలుగో రోజు కడియం వీరవరం రోడ్లో ఉన్నటువంటి దోషాలమ్మ కాలనీలో ఈ చిరుత జాడలు కనిపించడం జరిగింది. దీంతో అర్ధరాత్రి ఫారెస్ట్ అధికారులు కడియం ప్రాంతంలో పర్యటన చేశారు. ఆ పర్యటనలో ఈ చిరుతకు సంబంధించినటువంటి పాదముద్రలు అనేవి గుర్తించడం జరిగింది. దీంతో వెంటనే కూడా అలర్ట్ అయ్యారు. స్థానికంగా ఉన్నటువంటి నర్సరీలో ఉండే వ్యక్తులతో పాటు ఆ చుట్టుపక్కల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. చిరుత పట్టుకోవడంలో ప్రస్తుతం ఈ అటవీ శాఖ సిబ్బందికి ఒక సవాల్గా మారింది. ఎందుకంటే దివాన్ చెరువు అదేవిధంగా ఇదంతా కూడా ఒక అటవీ ప్రాంతం. అదంతా రౌండ్ సర్కిల్లో సీసీ ఫుటేజీలతో పాటు పులి బోన్లను అదేవిధంగా డ్రోన్ థర్మల్ డ్రోన్ కెమెరాలతో పరిశీలించే విధంగా గత 2 వారాల నుంచి కూడా పులిని పట్టుకునేందుకు అటవీ శాఖ సిబ్బంది ఒక రౌండ్ సర్కిల్లో ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు అటవీ శాఖ సిబ్బంది యొక్క రౌండ్ సర్కిల్ దాటుకుని కడియం ప్రాంతంలోకి పులి ఎంటర్ కావడంతో ఇది ఎటువైపుగా వెళ్ళబోతుంది అనేది ప్రస్తుతం చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చింది గత 2 వారాల నుంచి అటవీ ప్రాంతంలో ఉంది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి చిరుత అనేది జనసంచారంలోకి రావడం జరిగింది. దీంతో అటు ఇటు ఆలమూరు వైపు వెళ్తే రావులపాలెం వైపు, అంటే రావులపాలెం నియోజకవర్గంలోకి ఎంటర్ అవుతుంది, లేదంటే అటు ఇంకొక పక్కన మండపేట నియోజకవర్గంలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. గతంలో ఆత్రేయపురం వరకు కూడా ఒక 6 సంవత్సరాల క్రితం ఒక పులి రావడం జరిగింది. దాన్ని పట్టుకునేందుకు ఫారెస్ట్ సిబ్బంది ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అది ఎటుగా వెళ్ళింది అనేది అప్పట్లో తెలియలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ చిరుత అనేది రావడంతో ప్రస్తుతం జనావాసాల్లోకి వచ్చింది. ఈ గత 15 రోజుల నుంచి కూడా ఎవరు మనుషుల మీద దాడి చేసినటువంటి సందర్భం లేదు. కేవలం అది డాగ్స్ ని ఆహారంగా తీసుకుంటుంది. అయితే ఇప్పుడు జనావాసాల్లోకి వచ్చినటువంటి సందర్భంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే కోనసీమ జిల్లాలోకి ఎంటర్ అయితే అన్ని కొబ్బరి తోటలు, అదేవిధంగా పంటలు పండించేటువంటి రైతులు ఉండేటువంటి ఏరియా. దీంట్లో అంతా కూడా అప్రమత్తం కావాల్సినటువంటి పరిస్థితులు కోనసీమ జిల్లాలో ఎదురవుతున్నాయి. ఎందుకంటే చిరుత అనేది సాధారణంగా మనిషి నిలబడినప్పుడు ఎక్కడా కూడా దాడి చేయదు. కానీ దానికంటే హైట్ తక్కువ అంటే కూర్చుని పని చేసుకుంటా ఎవరైనా కనపడితే ఖచ్చితంగా అది దాడి చేస్తుందని చెప్పి ఆ ఫారెస్ట్ సిబ్బంది చెప్తున్నారు. అందువల్ల ఎక్కడైనా కనిపించినా కూడా నిలబడి ఉంటది, మనుషుల మీద దాడి చేయదనేది ఆ సూచన చేస్తూ ఉన్నారు. అందువల్ల కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలతో పాటు ఇప్పుడు కడియం నర్సరీలో పనిచేసుకునేటువంటి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోర్లన్నింటినీ కూడా ప్రస్తుతం ఈ ప్రాంతానికి షిఫ్ట్ చేసి చిరుతను పట్టుకునేందుకైతే ప్రయత్నం జరుగుతుంది. జనావాసాల్లోకి వచ్చినటువంటి చిరుతను పట్టుకోవడం ప్రస్తుతం అటవీ శాఖ సిబ్బందికి అయితే ఒక సవాల్గా మారబోతుంది.
రైట్.
ఇది ఎటు నుంచి ఎటువైపు వెళ్తుంది అనేది ఇంకా చూడాల్సి ఉంది సోదరి.